Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం పథకానికి మహిళల నుంచి అనూహ్య స్పందన వస్తోంది. ఈ పథకం ప్రారంభం నాటి నుంచి ఇప్పటి వరకు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో రికార్డు స్థాయిలో 33 కోట్లకు పైగా మహిళలు టీజీఎస్ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించారు. జీరో టికెట్ రూపేణా మహిళలకు 1429 కోట్ల వరకు ఆదా అయింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీల అమల్లో భాగంగా అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చింది. ఈ పథకం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ఉచిత బస్సు ప్రయాణం ద్వారా రంగారెడ్డి జిల్లాలో అత్యధికంగా 33 కోట్ల 9 లక్షల సార్లు మహిళలు ప్రయాణం చేశారు. దీనివల్ల జీరో టికెట్ ఛార్జీలను ప్రభుత్వమే చెల్లిస్తుండటంతో మహిళలతో పాటు ఆర్టీసీకి సైతం భారీగానే ఆదాయం సమకూరింది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో నిత్యం సగటున 5 లక్షల మంది మహిళలు ఉచిత బస్సుల్లో ప్రయాణించారు. ఈ క్రమంలో మహిళలకు ఇప్పటి వరకు 627 కోట్ల లబ్ధి కలిగింది. వికారాబాద్ జిల్లాలో 4 కోట్ల సార్లు మహిళలు ఉచిత బస్సు ప్రయాణాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ముఖ్యంగా పేద, మధ్యతరగతి మహిళలకు ఎక్కువ ప్రయోజనం చేకూరుతోంది. ఇంటి కిరాయిలు, కూరగాయల ధరలు, నిత్యావసర ధరలు పెరిగిపోయిన ప్రస్తుత తరుణంలో ఆర్టీసీ ఛార్జీల భారం తగ్గడం ఆయా వర్గాలకు భారీగా ఊరట కల్పిస్తోంది. ఛార్జీల రూపంలో ఆదా అయిన డబ్బులను ఇతర అవసరాలకు వినియోగించుకుంటున్నామని మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.